దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్యోల్ చాలా హఠాత్తుగా సైనిక పాలన ప్రకటించాడు. అంటే ఎమర్జెన్సీ, అత్యవసర పరిస్థితి కూడా కాదు, మార్షల్ లా, సైనిక పాలన. ఇది తాత్కాలికంగా ఉంటుందంటారు, కానీ ఒకసారి పెట్టిన తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. ఆయన ఏప్రిల్లో ఎన్నికైనప్పటి నుంచి తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడు. అవినీతి వ్యవహారాలు, ఆఖరికి అధ్యక్షుడి భార్య కూడా అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోవటము, ప్రజల్లో నిరసన, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో బడ్జెట్ ఆమోదించుకోవడం కూడా ఆయన వల్ల కాలేదు. పార్లమెంట్లో చూస్తే, పార్లమెంట్ ఎన్నికలు జరిపితే అందులో ఈయన వ్యతిరేకమైన పార్టీకి, డెమోక్రటిక్ పార్టీకి పై చేయి సాధించారు వాళ్ళు. దాంతో వాళ్ళు బడ్జెట్ నిధులు కూడా మేము కోతకొస్తామని వాళ్ళు బెదిరిస్తూ హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రజా ఉద్యమాలేమో పెరుగుతున్నాయి, ఇలాంటి నిరసన పెరుగుతుంది. ఇలాంటి సమయంలో ఇంకా నెట్టుకు రాలేక ఈ మార్షల్ లా సైనిక పాలన పెట్టారని చెప్తున్నారు. షరా మామూలుగా ఉత్తర కొరియాలో, కమ్యూనిస్ట్ ఉత్తర కొరియా నుంచి మనకు ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళ దాడులను ఎదుర్కోవటం కోసం మనకు సైనిక పాలన కావాలి అన్న పద్ధతిలో కూడా ఆయన మాట్లాడి ఆయన మాట్లాడారు. దీని మీద ఇంతవరకు అమెరికా నుంచి ఏం స్పందన లేదు. మామూలుగా సన్నాయి నొక్కులు నొక్కుతారు. తమకు సరిపడని దేశాల్లో చిన్న పరిణామం జరిగినా ఓ గగ్గోలు పెట్టేసి సైన్యాలను పంపిస్తాము, లేదా ప్రభుత్వాలు మారుస్తామంటారు. తమకు సరిపడిన వాళ్ళు ఇజ్రాయెల్ గాజా మీద చేసిన, అరబ్ దేశాల్లో నియంతలు ఏమన్నా చేసినా, ఇదిగో ఇప్పుడు దక్షిణ కొరియాలో సైనిక పాలనలు పెట్టినా, మయన్మార్లో సైనిక పాలన సాగిన వాళ్ళకేం పట్టదు. ఇప్పుడు దక్షిణ కొరియా పరిస్థితి కూడా అంతే. ఉత్తర కొరియాని ఎప్పుడు అదుపులో పెట్టుకోవడానికి వాళ్ళు దక్షిణ కొరియాని బతికిస్తూ ఉంటారు. అక్కడ చాలా కాలం అచ్చమైన సైనిక నియంతృత్వమే జరిగింది. ఇప్పుడు కూడా మొక్కుబడిగా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైన్యం పట్టు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఓ చిటికేస్తే సైనిక పాలన రాగలుగుతుంది. ఈ సమయంలో ప్రతిపక్షం కూడా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. అందరూ పార్లమెంట్ దగ్గర సమావేశం కావాలని ఆ పార్టీ కూడా పిలిపించింది. బహుశా కొరియా కొరియన్ పెనిన్సులా, కొరియా ద్వీపకల్పంలో ఉద్రిక్తత పెరగవచ్చు. ఇప్పుడు ప్రపంచంలో చాలా దేశాల్లో నెమ్మది నెమ్మదిగా ఉద్రిక్తతలు, ఘర్షణలు పెరగడం మనం గమనిస్తున్నాం. ఇదేమి యాదృచ్ఛికం కాదు. ఆర్థిక సంక్షోభం రాజకీయ సంక్షోభంగా మారి అనేక పాలకుల దుశ్చర్యలు, అంతర్జాతీయమైన ఒత్తిళ్ళు, వీటన్నిటి వల్ల ఇలాంటి పరిస్థితికి దారితీస్తుంది. ఏదైనా ఇప్పుడు చైనా రియాక్షన్ కూడా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే కొరియాలో ఏం జరిగినా చైనా మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. అసలు అమెరికా they వైఖరి ఏంటి, దీని వెనక ఉన్నారా? మొక్కుబడిగా ప్రజాస్వామ్యం అనే చెప్తారు. కానీ జరిగేది ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది, అక్కడ సైన్యమే నడిపిస్తుంది. పాకిస్తాన్ ఎప్పుడూ సైన్యమే నడిపిస్తుంది.
ఇజ్రాయిల్ సరే సరే, ఇప్పుడు దక్షిణ కొరియా కూడా. అంటే నెమ్మదిగా ఈ పరంపర, ఈ పరిణామాలు ఒక ప్రతికూల ప్రతిఘాత దిశలో నడవడం మనం గమనిస్తున్నాం. కానీ వీటి మీద మటుకు ట్రంప్ గారికి కానీ బైడెన్ కానీ ఏమీ ఆందోళన ఉండదు. వాళ్ళు ఎంతసేపటికి కాస్త స్వతంత్రంగా నిలబడే దేశాలు, శాంతి కాముక దేశాలు, స్వత వర్ధమాన దేశాల మీదే వాళ్ళు వాళ్ళకే నీతులు చెప్తుంటారు, వాళ్ళ మీదే ఒత్తిళ్ళు పెంచుతూ ఉంటారు.